నమస్తే Kadapa Vartha. ఈ నెల 21, 22, 23 తేదీల్లో 3 రోజులు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మంటపంలో ఏర్పాటు చేసిన ధ్యాన శిక్షణ కార్యక్రమాలకి బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారు హాజరు కావడం జరిగింది. 22వ తేదీన ఆదివారం 1 గంటకి కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. మాధవిరెడ్డి ఈ ధ్యాన సభను ఉద్దేశించి మాట్లాడుతూ ఒక మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి ధ్యానులందరికీ మాధవిరెడ్డి శుభాభినందనలు తెలియజేశారు. ప్రస్తుత సమాజానికి ఏది చేయాలా ఏది చేయకూడదు అన్నటువంటి మీమాంసలో ప్రతి వ్యక్తి ఉంటాడని, ఈ ధ్యానం వలన ఖచ్చితంగా మంచి పనులు చేసి సమాజానికి ఉపయోగపడే విధంగా అందరూ పాటుపడాలని చెప్పి ఎమ్మెల్యే తెలియజేశారు.
అందరికీ నమస్కారమ్మా. వేదిక మీద ఉన్న పెద్దలు వీర రాఘవరావు గారికి, అలాగనే ఇక్కడికి వచ్చి తెలుసుకున్నాను సుబ్బయ్య గారు కానీ గోపయ్య గారి గురించి కానీ, రమణయ్య నాకు ముందు నుంచే తెలుసు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ పేరు అంజనమ్మకు. అలాగనే ఇక్కడ ఒక గొప్ప ఆలోచనతో ధ్యానం చేస్తూ మీరందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి ధ్యానంతో పాటు ఎన్నో సామాజిక స్పృహతో ముందుకెళ్తున్నారని నేను అనుకుంటున్నాను. మీరు ఇక్కడ చేరుకున్నారంటే ఏం జరుగుతోంది సమాజంలో అనేది కూడా మీరు మాట్లాడుకుంటారు ఒకరికొకరు. సోషల్ గ్యాదరింగ్ ఏదైనా కావచ్చు, యోగా కావచ్చు, ధ్యానం కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, కానీ ఒక చోటకి గ్యాదర్ అవ్వడము, ఒక సోషల్ అవేర్నెస్ మనలో మనం తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా మా బావ డాక్టరు, యుఎస్లో ఉంటారు, పెద్ద సిస్టర్ హస్బెండ్, ఆయన కూడా ధ్యానం చాలా బాగా చేస్తారు. దాదాపు చాలా busy doctor, head of the department అయినా కానీ ఎవ్రీ ఇయర్ 2-3 times 15 days 10 days అయినా ధ్యానం చేసుకోవడానికి ఎక్కడికో వెళ్ళిపోతారు. అక్కడ ఫోన్లు ఏది అలవ్ లేదు, వాళ్ళు పెట్టినట్టు 2 పూటలే తిండి తినాలి. సో ఎవ్రీ ఆల్మోస్ట్ 6-7 మంత్స్కి నేను వింటుంటాను, మీ బావ మెడిటేషన్ పోయారు, 10 రోజుల తర్వాత వస్తారని, 10 రోజుల వరకు no contact with the family అని. నాకు కూడా చెప్తుంటారు, you need to start meditation అని.
నేను ఇంకా స్టార్ట్ చేయలేదు.
తొందరగా చేయాలని కోరుకుంటున్నాము.
ఈ పూజలు, ధ్యానం ఇవన్నీ మనల్ని మనల్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి చేసేవి మెథడ్స్ అని నేను అనుకుంటున్నాను. సో మా మదర్కి చెప్తా, మా మదర్ లాగైతే నేను చెప్పలేను, మా మదర్కి చెప్తా, నువ్వు పూజలు చేసుకో, ఏదో ఒక పుస్తకం చదువుకో అని చెప్పేసి. మా మదర్ అంటే మా పిన్నికి మదర్ ఇన్లా ఉన్నారు, తనని చూస్తూ ఉంటా. మా అమ్మమ్మను కూడా చూస్తుంటా. మా అమ్మమ్మ గారు ఇంకా ఉన్నారు 100 ఏళ్ళు. మా అమ్మమ్మ పూజలు గీజలు అట్లా ఏం చేయదు, పుస్తకాలు ఇట్లా ఏం చదవదు కాబట్టి ఎప్పుడు పనుల జోలికి పోతూ ఉంటుంది. నువ్వు ఇక్కడ పని చేయాలి, అక్కడ పని చేయాలి అని ఎప్పుడు అంటే నిద్రలు ఏంగానే వెయిట్ చేస్తూ ఉంటుంది, పనులు ఎప్పుడు వస్తారని చెప్పి వాళ్ళని అటాక్ చేయడానికి. అదే ఇంట్లో ఉంటుంది మా చిన్నాన్న మదర్ కూడా. మా జేజమ్మ పొద్దున్నే లేచి ఆమె పాటికి ఆమె చక్కగా స్నానం చేసేసుకొని, ఆమె పాటికి ఆమె చూసుకొని ఇంత ఏదో తాగి ఇచ్చింది తాగేసేసి ఆమె పూజ చేసుకొని ఆమె టెంపుల్కి వెళ్తుంది, వచ్చి మళ్ళీ పుస్తకం చదువుకుంటుంది, మళ్ళీ సిస్టమేటిక్గా మళ్ళీ 11 నుంచి 1 గంట వరకు నిద్రపోతుంది, అప్పుడు లేచి ఇంత అన్నం తింటుంది, మళ్ళీ కొంచెంసేపు పండుకుంటుంది, మళ్ళీ ఈవినింగ్ వేసుకే టెంపుల్కి వెళ్తుంది, మళ్ళీ ఏదో పుస్తకం చదువుతుంది, పేపర్ చదువుతుంది. ఆమె లోకంలో ఆమె ఉంటుంది. ఆమెకి ఏమి ఏదో ఒక ప్రపంచంలో పనులు వచ్చారా చేశారా పోయారా అనే దాని మీద ఆమె ఉండదు. మా అమ్మమ్మ నిద్ర లేసేదే పనుల కోసం, నిద్ర పోయేది కూడా నెక్స్ట్ డే పనులు వస్తారేమో లేదో చూడండి, వాళ్ళ కోసమే నిద్రపోతుంది మళ్ళా. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇవన్నీ ఉంటాయి కదా, వేరే వాళ్ళ మీద ఫోకస్ అంతా మన మీద మనం ఫోకస్ చేసుకోకపోవడం వల్ల దానికి ఉన్న మెథడ్సే ధ్యానం కానీ, పూజలు చేసుకోవడం కానీ, యోగా కానీ, బుక్ రీడింగ్ కానీ, వాటెవర్, ఇవన్నీ మనల్ని మనల్ని పక్కన జోలికి పోకుండా, పక్కన వాళ్ళ జోలికి పోవద్దు. పక్కన వాళ్ళ జోలికి పోకపోతే సగం పీస్ మనం మెయింటైన్ చేసినట్టే. సో వీళ్ళందరూ మెడిటేషన్ స్టార్ట్ చేస్తే, యోగా స్టార్ట్ చేస్తే వాళ్ళు వీళ్ళ గురించి పట్టించుకుంటూ, వీళ్ళు వాళ్ళ గురించి పట్టించుకోరు, ఎవరి యోగాలో వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు ఈ పిరమిడ్ ప్రోగ్రామ్ ద్వారా ఇంకా దీన్ని ముందుకు తీసుకోపోండి, కొత్త కొత్త మెంబర్లను చేర్పించుకోండి. ఒకటే రిక్వెస్ట్, చాలా మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. యంగ్స్టర్స్ ని దీంట్లో ఇన్వాల్వ్ చేసుకుంటే ఇంకా బెటర్, because వాళ్ళు మెడిటేషన్ నేర్చుకొని what is life అనుకొని పిల్లోళ్ళు ముఖ్యంగా టీనేజ్ నుంచి వాళ్ళు దీనికి అకుములేట్ అయిపోయేసి దీన్ని చేసుకుంటూ ముందుకెళ్తే చాలా మంచి సొసైటీ తయారవుతుంది. కాబట్టి డెఫినెట్గా మీరు చేస్తున్న ప్రోగ్రాం చాలా ప్రశంసించదగిన విషయము. ఇంకా ఒకటి ఏంటంటే ఈ ప్రోగ్రాంకు సంబంధించినది కాదు ఇది, నేను వేరే చెప్తున్నా ఒక చిన్న మెసేజ్. మనము మన కడపని కాపాడుకుందాం. ఏంటి కడపలో ముఖ్యమైన సమస్య అంటే మనకు ముఖ్య సమస్య మురుగునీటి కాలువలు.
ప్రతి ఒక్క ఊర్లో మురుగునీటి కాలువలు ఉంటాయి, కానీ మనకెందుకు సమస్య వస్తుంది? మనం మన ఇంట్లో ఉన్న డ్రై వేస్ట్ అంతా మనం మురుగునీటి కాలువలో వేస్తున్నాం. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మన కాలువలు మన ఇంట్లో ఉన్న వేస్ట్ వాటర్ని తీసుకుపోవడానికి ఉన్నాయి కాలువలు, కానీ మన ఇంట్లో ఉన్న డ్రై వేస్ట్ వేసుకోవడానికి ఉన్న గార్బేజ్ బకెట్స్ కాదు. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకున్నాను, ఈ ప్రోగ్రామ్ ద్వారా నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది. చాలా మంది మహిళలు ఉన్నారు, పిల్లలు కానీ ఎవరన్నా కానీ కాలువలలో కూల్ డ్రింక్ బాటిల్స్, చిప్స్ ప్యాకెట్లు, కవర్లు వేస్తే మాత్రం ప్లీజ్ మీ ఉన్న ఇంటి వరకు మీరు అబ్జెక్ట్ చేయండి. పక్కింటి వాళ్ళు చేస్తే వాళ్ళని అబ్జెక్ట్ చేయండి. Let's get a moment స్మూత్గానే. ఇంకొక ప్రోగ్రామ్ చేస్తున్నాము, గార్బేజ్లో ఈ యొక్క డ్రై ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ ప్లాస్టిక్ సంబంధమైన చెత్త మీరు కలెక్ట్ చేసుకొని ఇస్తే దానికి సంబంధించి కార్పొరేషన్ మంచి గిఫ్ట్ ఇస్తా ఉంది. టీ షర్ట్లు అంటూ, చాక్లెట్లు అంటూ, డస్ట్ బిన్లు అంటూ రకరకాల చాలా ఇస్తా ఉంది. 2 బాటిల్స్ ఇస్తే 2 చాక్లెట్లు, 5 కేజీల ప్లాస్టిక్ వేస్ట్ తీసుకొస్తే ఒక టీ షర్ట్, ఒక డస్ట్ ఎత్తి పెట్టుకునే బకెట్ ఏదో ఒకటి వస్తుంది. దాంతోపాటు డబ్బులు ఇచ్చే ఆఫర్ కూడా పెట్టమన్నాను మన కార్పొరేషన్ వాళ్ళకి. క్లీన్ అండ్ గ్రీన్ గా మనం తయారు చేసుకొని దాంతోపాటు ఒక పెద్ద మూవ్మెంట్ చేస్తున్నాం. ఒక 2 నెలల నుంచి చెట్లు విపరీతంగా నాటుతున్నాం ప్రతి ఒక్క చోట. ఈరోజు 47 డిగ్రీ సెంటీగ్రేడ్స్ పోయే పరిస్థితిలో కడప ఉంది. మేము ఎందుకంటే క్యాంపెయినింగ్ చేసినాం ఆ వేడికి. సో ఆ రోజు నిర్ణయించుకున్నాం, కడపలో వీలైనన్ని చెట్లు ఎక్కువ నాటాలి. చెట్లు అంటే కొంతమంది గులాబీ మొక్కలు, చిన్న చిన్న ఫ్యాన్సీ ప్లాంట్స్ వేస్తున్నారు కాదు, వేప మానులు, కానుగ మానులు, మహాగని లాగా మాన్లు అయ్యే చెట్లు నాటుకోవాలి. ఆ నాటే ప్లేస్ కూడా అది పెరగడానికి అవకాశం ఉందా లేదా, మనం దాన్ని పెరిగే వరకు చూసుకుంటున్నామా లేదా, అది కార్పొరేషన్ రోడ్లకి కాలువలకి అడ్డం లేకుండా వేస్తున్నాం లేదా చూసుకొని వేసుకొని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు దాదాపు ఒక 200-300 మంది ఉన్నట్టున్నారు. మీ అందరు కూడా ఒక్క ఇనిషియేట్ తీసుకొని మీరు మీకు ఇష్టమైన వ్యక్తుల పేరు మీద ఒక్క చెట్టు నాటండి. ఒకటే ఒక చెట్టు, దాని సంరక్షణ బాధ్యత కూడా మీరు తీసుకోండి. దానికి అది ఒక స్టేజ్ వచ్చినాక మీ మీద పిల్లలు ఎట్లా మీ మీద డిపెండ్ అవ్వరో చెట్టు కూడా డిపెండ్ అవ్వదు, అది పెరిగిపోతుంది, దాని పోషక విలువలు చూసుకుంటుంది, కిందికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఒక 2 సంవత్సరాలు, ఒక సంవత్సరం ఒక చెట్టు వేసి దాన్ని కాపాడుకుని దాన్ని ఒక మోక్షం చేసినారంటే దానికి మీ వాళ్ళ పేరు కూడా పెట్టుకోండి చెట్టు. ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము, తల్లి పేరుతో చెట్టు అని చెప్పేసి మా అమ్మ పేరుతో దాదాపు ఇక్కడ 7-8 చెట్లు నాటేశాను నేను.
మీరు కూడా మీకు నచ్చిన ఒక వ్యక్తుల కోసం ఒక చెట్టు నాటండి. మీకు కుదిరితే ఒక చోటికి పోయి నాటండి, అంటే మీ ఇండ్ల ముందు నాటండి. మీకు ఎక్కడ జాగ్రత్త పడితే అక్కడ నాటేసేసి మీరు ఆ పేరు పెట్టుకొని మీరు రండి. కార్పొరేషన్ వాళ్ళతో సంప్రదిస్తే కూడా వాళ్ళు కూడా చాలా చెట్లు నాటుతున్నారు, అక్కడ కూడా మీరు నాటుకోవచ్చు. ఇప్పుడు ఓల్డ్ డ్రీమ్స్ దగ్గర ఒక వనం తయారు చేస్తున్నాం. ఎవరెవరికి ఇనిషియేట్ తీసుకొని నాటాలనుకుంటే అక్కడ వాళ్ళు నాటడానికి చెట్టు ఇస్తారు. మీరు చక్కగా మీ సొంత వ్యక్తుల పేర్లు పెట్టుకొని బోర్డు తీసుకొని పోతే ఆ బోర్డు వేసి నాటుకోవచ్చు. వాళ్ళ సంరక్షణ బాధ్యత వాళ్ళు చూసుకుంటారు. మధ్య మధ్యలో మీరు కూడా వెళ్ళి మీ చెట్టు సరిగ్గా ఉందో లేదో చూసుకోవచ్చు. డెఫినెట్గా యోగాతో పాటు మనం ప్లాస్టిక్ని వేయకుండా మనం కడపను కాపాడుకుందాము, చెట్లు నాటి కడపను కాపాడుకుందాం అనే దాని మీద ముందుకెళ్దాం. Thank you, thank you very much.
ముఖ్యంగా మన దేశం ఈ రోజు ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా ఉంది అంటే ఏకైక అద్భుతమైన విశేషం మన ప్రధానమంత్రి శాకాహారి జ్ఞానాన్ని అందరికీ అందిస్తూ ఉన్నాము. ఈ రోజు ప్రపంచానికి కావాలి ఒకటి ఆరోగ్యము, రెండు మనశ్శాంతి. మంత్రి గారు మన ప్రియతమ చంద్రబాబు నాయుడు గారు రోజు 3 గంటలు ధ్యానం చేస్తారు. ఈ రోజు రాజకీయ నాయకులకు చాలా చాలా అవసరం. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శాకాహారి ప్లస్ ధ్యాని. ఎక్కడ ధ్యానం ఉందో అక్కడ జ్ఞానం ఉంది, అక్కడ మనశ్శాంతి ఉంది. ఒక్క గంట ధ్యానానికి కేటాయించగలిగిన మహిళా ఎమ్మెల్యే గారికి ఉన్నాము. Thank you, thank you, thank you.
వేదికను అలంకరించినటువంటి ఎమ్మెల్యే మాధవి రెడ్డి గారికి, తటవర్తి రాఘవరావు గారికి, మన సుబ్బయ్య గారికి, ఓబయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన ధ్యాన కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మీకు ఆల్రెడీ ఇప్పటికే భోజనానికి లేట్ అయింది. కొంచెం ఒక 2 నిమిషాలు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనము వినాయక చవితి జరుపుకున్నాం, ఈ సంవత్సరం వినాయక చవితి జరుపుకున్నాం. అప్పుడు వినాయక చవితికి ఇప్పుడు వినాయక చవితికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది. ఆ లాట్ ఆఫ్ డిఫరెన్స్ తీసుకొచ్చినటువంటి మేడంకి ఒకసారి క్లాప్స్ ద్వారా అప్రిషియేషన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనమందరం ధ్యానం చేస్తున్నాం. దేనికోసం చేస్తున్నాం? సమాజాన్ని ఉద్ధరించడం కోసం, మనల్ని మనం ఉద్ధరించడం కోసం ధ్యానం చేస్తున్నాం. కానీ మేడం గారు కూడా ధ్యానం చేస్తున్నారు, సమాజం కోసం ధ్యానం చేస్తున్నారు. మీకు తెలుసో తెలియదో, నేను ఒక 2 వీక్స్ బ్యాక్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళా. ఎస్పీ గారు దాదాపు ఛాన్సే పిలవాల నన్ను. లాస్ట్లో ఓ మీటింగ్ జరుగుతుంది, మీటింగ్లో పిలిచారు. పిలిస్తే ఆ మీటింగ్ లో జరుగుతున్నది ఏంటంటే, ఆల్రెడీ మీటింగ్ జరుగుతుందండి రమణయ్య గారు, మీరు మళ్ళీ వచ్చి కలుస్తారంటే, లేదు సార్ ఒక 2 నిమిషాలు మాట్లాడాలి అంటే, ఏమి చెప్పండి విషయం అన్నారు. గంజాయి గురించి సార్ మాట్లాడాలి అన్నారు. గంజాయి మీటింగేనండి ఇది. ఆల్రెడీ వీళ్ళందరూ స్పెషల్ టీం 18 మంది ఉన్నారు. మొత్తం ఇప్పటి వరకు ఎవరు ఎక్కడా చేయనటువంటి ప్రోగ్రామ్ మేము ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. దాదాపు 45 రోజుల్లో 45 కిలోల గంజాయిని పట్టుకున్నాము అని ఎస్పీ గారు చెప్పారు. దాని వెనక ఎవరున్నారో తెలుసా? మేడం గారు ఉన్నారు. సమాజానికి యువత దాదాపు బానిసైపోతున్నటువంటి ఈ రోజుల్లో యువతని సరైన దారిలో పెట్టడానికి మేడం నడుం కట్టారు. ఆ నడుం కట్టిన దాని వల్లనే దాదాపు 45 కిలోల గంజాయి పట్టుబడింది. అందుకే మేడం కూడా ధ్యానం చేస్తున్నారని చెప్పారు. మేడం కూడా ధ్యానం ఎందుకు చెప్పారంటే అందుకోసమే చెప్పారు. సమయం తక్కువ ఉంది కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీకు ఇచ్చినందుకు మీకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మేడం గారు సమాజానికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్నటువంటి, గతంలో జరిగినటువంటి అన్యాయ అక్రమాలకు సంబంధించి ఉక్కుపాదం మోపారని చెప్పాలి. దాని గురించి అందరి సహకారం మేడంకి కావాలా. డెఫినెట్గా ఈ కడపని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎల్లప్పుడూ మిగతా వాళ్ళు ఎన్ని గంటలు పనిచేస్తున్నారో కానీ ఒక్క విషయాన్ని దాదాపు అది టోటల్ గుర్తుండిపోయేంత వరకు ఆ మేడం దాని గురించి డిస్కస్ చేస్తారు. ఒక లాస్ట్ టైం మనము మీకు తెలిసే ఉంటుంది, మన లాస్ట్ టైం ప్రోగ్రామ్ ఇక్కడే కండక్ట్ చేశాము. ఈ ప్రోగ్రామ్ సంబంధించి మీరు లాస్ట్ టైం మనం పిలిచారు కదా, నేను రాలేకపోయాను కదా అని అంటుంది మేడం. అంటే ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకున్నారు. తటవర్తి రాఘవరావు గారు వచ్చారు మేడం. దాదాపు ఆయన బ్రహ్మర్షి గారు, ఆ బ్రహ్మర్షికి సంబంధించినటువంటి గౌతమ తన జీవితాన్ని ఈ సమాజం కోసం ఆయన అంకితం చేశారు. అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా మీరు ఒకసారి డెఫినెట్ గా ఆయనకి కొంచెం మీరు సన్మానం చేస్తే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం మేడం అంటే డెఫినెట్గా నేను రేపు వస్తానని చెప్పారు మేడం. మాట ప్రకారం ఎన్ని పనులున్నా ఈరోజు మన కోసం వచ్చారు మేడం. కాబట్టి తటవర్తి రాఘవరావు గారు ఈ సమాజాన్ని ధ్యానంతో ఏ విధంగా సంస్కరిస్తున్నారో మేడం కూడా అదే విధంగా చేస్తున్నారు. వీళ్ళిద్దరికీ మనము రుణపడి ఉండాలా, వీళ్ళందరికీ మనం కృతజ్ఞత తెలియజేయాలా. దాంతోపాటు వెంకట సుబ్బయ్య గారు కానీ ఓబయ్య గారు కానీ 14 రోజుల్లోనే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం చాలా సంతోషదాయకం. Thank you, thank you very much.
చూడండి, వారి విషయాన్ని గమనించండి. ప్రకృతి బాగుంటే మనిషి బాగుంటాడు, ప్రకృతి బాగుంటే మనిషి ప్రశాంతమైన జీవనం సాగించగలడు అన్నటువంటి లక్ష్యంతో మొక్క నాటడము, అలాగే ప్రకృతిని పరిశుభ్రంగా ఉంచడం అన్నటువంటి రెండు కాన్సెప్ట్ తీసుకోవడము నిజంగా మామూలు వ్యవహారం కాదు, చాలా గొప్ప విశేషం. మేడం గారు, మీరు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం మేడం. అయితే మేడం గారు ఇలా అంటూ నేను ప్రజా సమస్యల్లో ధ్యానం చేస్తున్నానని. కానీ మేడం, మీరు ఒక్కసారి ప్రతిరోజు ఒక గంట సేపు ధ్యానం చేయగలిగితే కనుక మీరు ఖచ్చితంగా మీరు 10 గంటల్లో చేసేటటువంటి పనిని 2 గంటల్లో చేయగలుగుతారు మేడం. ఇందులో ఎటువంటి సందేహం లేదు మేడం. అలాగే మీరు ఇంకా శాకాహారిగా మారాలని కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను మేడం. మీరు శాకాహారిగా మారితే ఈ సమాజానికి మీరు ఎంతో అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇవ్వగలుగుతారు, ఎంతో గొప్ప సర్వీస్ కూడా చేయగలుగుతారు మేడం. మరి మేడమే కాకుండా మరి బంధువులు, మిత్రులు, అలాగే వారి అనుయాయులందరినీ కూడా ధ్యాన మార్గంలో తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి ముందు ముందు మేడం గారు మా కార్యక్రమాలకు విశేషంగా వచ్చేసి అలాగే ఈ ధ్యానాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ, ధ్యానాన్ని ప్రమోట్ చేయాలని చెప్పి కోరుకుంటూ నా సందేశాన్ని విరమిస్తున్నాను. Thank you, thank you, thank you.
Thank you sir. మన గురువు గారు తటవర్తి రాఘవరావు గారి సందేశం.
అందరికీ నమస్కారం. మరి మానవులు ప్రాపంచికంగా జీవిస్తారు, ఆధ్యాత్మికంగానే కూడా జీవించేవాళ్ళు ఉన్నారు. ఈ ప్రాపంచికంలో ఆధ్యాత్మికాన్ని కనుక మనం మేళవిస్తే మన జీవితం చాలా వైభవంగా ఉంటుంది. మరి ప్రాపంచికంగా సమాజాన్ని బాగు చేయడానికి మరి ఎమ్మెల్యే గారు ఇలాంటి వాళ్ళంతా కృషి చేస్తున్నారు. అలాగే ఆధ్యాత్మికంగా మార్పు తీసుకురావడానికి పత్రి గారు మనమంతా కూడా కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా సమాజం బాగుపడకుండా ఏమి ఉండదు. అంతా హోల్ హార్టెడ్గా కృషి చేస్తే ఎందుకు బాగుపడదు? అంచేత మరి వారు చేసే కృషికి మనమంతా కూడా సహకరిద్దాం. వారికి ధన్యవాదాలు చెప్తాం. Thank you, thank you.
ఈ కార్యక్రమానికి సంబంధించి వందలాది మంది ధ్యానులు హాజరయ్యి తటవర్తి వీరరాఘవరావు గారు ఇస్తున్నటువంటి సందేశాన్ని, జ్ఞాన శిక్షణని తీసుకోవడం జరిగింది. అజ్ఞానం ఎప్పుడొస్తుందంటే మనలో జ్ఞానం లోపించినప్పుడేనని, మనము దేహదారులం కాదని ఆత్మదారులమని ప్రతి ఒక్కరూ ఆత్మకు సంబంధించి ఆత్మోద్ధారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి తటవర్తి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Kadapa Vartha editor G Ramanaiah మరియు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఎంసి ఓబయ్య, వెంకట సుబ్బయ్య, బాలాజీ పిరమిడ్ నిర్వాహకులు ప్రభాకర్, శర్వాణి, సుభాషిణి, భాగ్యలక్ష్మమ్మ, నాగయ్య మరియు అనేక మంది ధ్యానులు పాల్గొని సేవా కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. 3 రోజుల ప్రోగ్రాం ఎంతో విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు.
సార్కు సన్మానం చేస్తారు. మన గురువు గారికి తడపతి రాఘవరావు గారికి సన్మానం చేసుకుందాం. ఇక్కడ కూర్చోవాలి, జరుగుతుంది, కూర్చోండి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.